ఆరవ ఛార్జ్షీట్ 10/9/2013. ఇందులో వచ్చే రంగారెడ్డి జిల్లాలో కాగ్నా నది నుంచి ఇండియా సిమెంట్స్కి అక్రమంగా 10 లక్షల గ్యాలన్ల నీటిని నిబంధనలు ఉల్లంఘించి కేటాయించినందువల్ల మీ కంపెనీలు అక్రమంగా పెట్టుబడులు పెట్టారు ఇండియన్ సిమెంట్స్ వాళ్ళు. ఏడవ ఛార్జ్షీట్ 10/9/2013 కడప జిల్లా కమలాపూర్, ఎర్రగుంట్ల మండలాల్లో 2037 ఎకరాల సున్నపురాయి అక్రమంగా భారతీ సిమెంట్స్ కేటాయించారు. భారతీ సిమెంట్స్ ఎవరిది? మందే కదా, గోబెల్స్ రెడ్డి గారు మందే అది. ఎనిమిదవ ఛార్జ్షీట్ 10/9/2013 జగన్ కంపెనీలో 68 కోట్ల అక్రమ పెట్టుబడులు. అనంతపురం జిల్లా యాడికి, తాడిపత్రి మండలాల్లో 231 ఎకరాల ప్రభుత్వ భూములు అక్రమంగా పెన్నా గ్రూప్కి కేటాయించినందుకు వాళ్ళు ఇచ్చింది మీకు నజరానా 68 కోట్ల రూపాయలు. తొమ్మిదవ ఛార్జ్షీట్ 17/9/2013 వేశారు. శంషాబాద్లో 250 ఎకరాలు అక్రమంగా హిందూ టెక్ జోన్కు కేటాయింపు, జగన్ కంపెనీల్లో 15 కోట్ల రూపాయల పెట్టుబడులు. పదవ ఛార్జ్షీట్ 17/9 సెప్టెంబర్ 2013 అనంతపురం జిల్లాలో 8,844 ఎకరాల భూమి లేపాక్షి నాలెడ్జ్ హబ్కు అక్రమంగా కేటాయింపు, 50 కోట్లు జగన్ కంపెనీల్లో పెట్టుబడులు. ఏంటండి ఇదంతా? 11వ ఛార్జ్షీట్ 17/9/2013 హిందూ గ్రూప్కు హౌసింగ్ స్కీమ్ కేటాయించి జగన్ కంపెనీలో పెట్టుబడులు తీసుకున్నారు 70 కోట్ల రూపాయలు. ఈ 11 ఛార్జ్షీట్లు నేను సంక్షిప్తంగా చెప్పాను. నేను ఇన్ని ఛార్జ్షీట్లు ఇన్ని కోట్లు కొట్టేసిన మీకు ఈ రకంగా మాట్లాడే నైతిక హక్కు ఉందా? ప్రజలు పొరపాటున మీ అబద్ధం మాటలు, అసత్యం మాటలు, అసాధ్య వాగ్దానాలు నమ్మి 2019లో అధికారం ఇచ్చారు. ప్రజలందరూ తెలుసుకొని తొక్కి నారదీశారు మొన్న ఎలక్షన్లో మిమ్మల్ని, సారీ మీ పార్టీని 11 సీట్లకు పరిమితం చేశారు. అది అర్థం చేసుకోకుండా ఊరికి గోబెల్స్ ప్రచారం చేస్తారు 31 రాజకీయ హత్య జరిగిందని. ప్రశాంతంగా ఉంది రాష్ట్రం, శాంతి భద్రతకు లోపం లేదు రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతో పోలీసు వ్యవస్థ కూడా అలర్ట్ అయింది. మీ ప్రభుత్వంలో లాగా లేదు ఇప్పుడు పోలీసు వ్యవస్థ. న్యాయాన్యాయాలు గమనించి చట్టబద్ధంగా వ్యవహరిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 6 ఛార్జ్షీట్లు వేసింది మీ మీద.
వాటికి మీరు కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు. నేను అందుకే ఈ రోజున అడుగుతున్నా డిఆర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎలియాస్ గోబెల్స్ రెడ్డి గారు, క్రమం తప్పకుండా కోర్టుకు వెళ్ళండి. కోర్టులో మీ నిర్దోషత్వాన్ని నిరూపించుకోండి. అప్పుడే మీరు ఇటువంటి నీతి పలుకులు పలకాల. అంతేగాని మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో నలుసు గురించి ప్రస్తావించొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియచేస్తూ ఉన్నాను నేను. మీరు అర్థం చేసుకోవాలి మీ పరిస్థితి ఏమిటి. Where you will stand in the society, where you are standing in the society, సొసైటీలో మీ స్థానం ఏమిటి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. మీ మీద కోర్టులు ఏ రకంగా కామెంట్ చేసినాయి, న్యాయస్థానాలు ఏ రకంగా, నేను ఒక్కసారి ఏమన్నా అనుకోండి, న్యాయస్థానాలు ఒకవేళ నన్ను తప్పుపట్టినా కూడా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, ఎందుకు ఇతని పట్ల ఒకంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయా అన్న అనుమానం నాకు కలుగుతూ ఉంది. The judiciary may find fault with me, I will face it. 2012లో chargesheet వేస్తే ఈ రోజున 2024, 12 సంవత్సరాలు ఛార్జ్షీట్ వేసిన వ్యక్తి కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏమి చేస్తున్నది న్యాయస్థానం అని అడిగే హక్కు నాకు లేదా? భారతీయ పౌరుడిగా అడగకూడదా? నేను భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నాను నేను. Leave aside politics. ఒక న్యాయశాస్త్రం చదివిన వ్యక్తిగా, ఒక బిఎల్ డిగ్రీ ఉన్న వ్యక్తిగా, గతంలో కొంతకాలం పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తిగా నేను అడుగుతున్నా, ఇదేమిటి అని చెప్పి. ఈ వ్యక్తి ఈ రకంగా విచ్చలవిడిగా తిరుగుతుంటే అదే సామాన్యుడు ఎవడనైతే ఊరుకుంటుందా? సామాన్యుడు ఈ రకంగా 12 ఏళ్ళు విచారణకు రాకుండా కళ్ళ ముందు తిరుగుతూ మన ముందే ఉంటూ ముఖ్యమంత్రిగా ఉంటే ఎక్కడన్నా ఉందండి? చట్టంలో ఏమన్నా ఉందా? నాకు తెలిసి నాకున్న కొద్ది పరిజ్ఞానంతో లేదు. ముఖ్యమంత్రికి ఈ రకంగా ఇవి ఇవ్వాలని, రాయితీలు ఇవ్వాలని. Where is Delhi chief minister now? Delhi chief minister ఎక్కడున్నాడండి? Is in the jail. అందుకే I request the honourable judiciary, I humbly request the honourable judiciary, సమీక్షించండి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని. Supreme Court chief justice, I salute him for his sincere actions and delivering judgments. I salute him. Chief justice of Supreme Court, I humbly request him, సమీక్షించాలా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 12 సంవత్సరాలుగా కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏం సమాధానం చెబుతాం సార్ మనం? రాజ్యాంగానికి ఏం సమాధానం చెబుతాం సార్?
పిటిషన్ల మీద పిటిషన్లు వేసి డ్రాగ్ ఆన్ చేస్తుంటే న్యాయస్థానాల్ని ఈయన ఉపయోగించుకుంటే ఎట్లా sir? The accused cannot play games with the judiciary. ఒక ముద్దాయి న్యాయస్థానాలతో ఆడుకోవటానికి లేదు. I'm very sorry to comment like this. 12 సంవత్సరాలు అదే సామాన్యుడు వెంకయ్య పుల్లయ్యని మనం ఊరుకుంటామా? కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఊరుకుంటామా? ఇంతవరకు విచారణ జరగట్లేదు. ముద్దాయి, ప్రైమ్ ముద్దాయి A1 accused కోర్టుకు రావట్లేదంటే ఏమిటి దాని గురించి ఆలోచన చేయండి అని చెప్పి కూడా గౌరవ జ్యుడిషియర్ని కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి ఇతనికి? సుప్రీంకోర్టు వ్యాఖ్య. ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? 14/9/2012న సుప్రీంకోర్టు వ్యాఖ్య. జగన్ అక్రమ కేసుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది? ముఖ్యమంత్రి కాబట్టి ఆలస్యమా? సీఎం అయితే హాజరు మినహాయింపు జరుగుతుందా? ట్రయల్ సుదీర్ఘంగా సాగుతుంటే మినహాయింపు ఎలా ఇస్తారు? సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. వీటిని ఇంకా చాలా ఉన్నాయి, నేను పెద్ద లిస్టే తీసుకొచ్చాను. వీటన్నిటిని కూడా సమీక్షిస్తూ ఏతావాత నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ ఉన్నా, మీరు గోబెల్స్ ప్రచారం ఆపండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నా ఛాలెంజ్ని స్వీకరించండి. లేకపోతే మీరు 31 ఏవైతే రాజకీయ హత్యలని పేర్కొన్నారో, ఢిల్లీ పురవీధుల్లో గగ్గోలు పెట్టారో, ఏదైతే మీరు స్క్రీన్ మీద చూపించారో ఆ 31 రాజకీయ హత్య ఏ ఊర్లో జరిగింది, ఏ పార్టీ ఏ పార్టీ మధ్య జరిగింది, చనిపోయిన వాళ్ళు ఎవరు, ముద్దాయిలు ఎవరు, మొత్తం కూడా లిస్టు 24 గంటల్లో ప్రకటన చేయకపోతే, 24 గంటల్లో ఆ 31 మంది రాజకీయ హత్యల లిస్టు సవివరంగా ప్రకటన చేయకపోతే ఇక నేను మాట్లాడే ప్రతిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలియాస్ గోబెల్స్ రెడ్డి అని చెబుతానని చెప్పి కూడా తెలియజేస్తున్నా.